హాయ్ అందరికీ, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏందనుకుంటురా? నాటుకోడి కూర ఫ్రై అండి. ఫ్రై రాయలసీమ స్టైల్లో వండితే ఇలా ఒక లెవెల్ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. దీని అయితే మొత్తం కోడిని మంచిగా కమిరిచ్చి కాల్చి మంచిగా మంచిగా కడిగేసి ఫ్రెష్గా పసుపు రాసి ఎత్తారండి. కూర అయితే సూపర్ ఉంటుంది. తింటే మీరు వదిలిపెట్టరండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను వండుతాను, చూడండి ఎలా వండుతానో. నేను వండినట్టే మీరు వండుర్రి. ఇప్పుడు కావాల్సిన అయితే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అక్కడ చికెన్. ఇప్పుడైతే పొయ్యి పెట్టుకున్నాం కదా, ఆయిల్ పోయాలి. పొయ్యి పెట్టుకున్నాను మా భాషలో ఇలానే అంటారు, మనం కట్ల పొయ్యి కాదు కానీ అలా అంటారు. ఏమంటారు? ఇప్పుడు లైట్ వెలిగించుకుందాం, గ్యాస్ స్టవ్ వెలిగించుకున్నాం అనాలే, కానీ మనకు అంత సాంప్రదాయం లేదు కదండి. ఇప్పుడు ఇందులో ఏం వేసుకుందాం? ఫస్ట్గా మసాలాలు వేసుకుందాం. మసాలాలు ఏమేమి వేసుకుందామంటే కొంచెం అయితే ఇప్పుడైతే మసాలా వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, పువ్వు, ఆకు, చెక్క, బగారా ఆకు కూడా వేద్దాం. మంచి ఫ్లేవర్ వస్తుందండి బగారా. మసాలాలు వేయడం వల్ల కూర ఏంటంటే నీసు వాసన రాకుండా మంచి వాసన వస్తుంది, మసాలా మసాలా వాసన. ఇప్పుడైతే ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఏం చేస్తాం ఫ్రెండ్స్, కడుపు పొట్ట తిప్పల కోసం తినాలి కదా. కోటి విద్యలు కూటి కోసమే అంటారు కాబట్టి బతికిన కొన్ని రోజులు నచ్చిన ఫుడ్ తినాలండి. ఎంత ఆస్తులున్నా ఎన్ని సంపాదించినా ఏం ఉండవాలి వెంబడి. ఉన్నంతసేపు మంచి చెడు కడుపుకు తిన్నదే ఇంతే. ఇవి మాత్రమే మన వెంబడి వస్తాయి. చూసేవాళ్ళు అనుకుంటారు ఎన్ని ఉంటే ఏం లాభం, ఏమంటారుగా పసవాళ్ళోడు సంపాదిస్తే బంగారు పనులోడు తిన్నట్టు అంటుంటుంది. ఇప్పుడైతే వేగుతున్నాయి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే గోలిపోతున్నాయి. మంచి ఎర్రగా అవ్వాలి ఇవి. ఎర్రగా అయినాక ఇలా పసుపు కొంచెం అదొకటి ఇదొకటి వేయాలి. చూద్దాం నెక్స్ట్ ప్రాసెస్ అయితే. ఇప్పుడైతే చిటపొటలు ఆడుతున్నాయి. నాకు నేను కూడా ఈరోజు ఇలానే ఉన్నాను, చిటపొటలు ఆడుతూ ఉన్నా. కోపం అయితే బీభత్సవంగా ఉంది. ఏం చేస్తాం, తప్పదు, కొన్ని కంట్రోల్ చేసుకోవాలి, కోపాన్ని కూడా దిగమింగుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి గోలిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇలా కొంచెం అల్లం వేద్దాం. అల్లం అయితే వేద్దాం ఫ్రెండ్స్. అల్లం అయితే నేను ఫ్రెష్గా పట్టి పెట్టిన, మన ఇంట్లో వేసుకోవాలి, దుకాణంలో కొనుక్కోవచ్చు, షాపులలో కూడా తెచ్చుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఫ్రెష్గా పట్టరండి, ఖరాబ్ అయిన వేసి అంత వేసి మిక్సీ కొడతారు కాబట్టి బాగుండదు. చూడండి ఇప్పుడైతే అల్లం అయితే ఇట్లా తయారు చేసి పెట్టుకుంటా. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం మనం కలర్ కోసం అయితే. పసుపుతోనే కదా కూర కలర్ కానీ టేస్ట్ కానీ. ఇప్పుడైతే కలుపుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఏమేద్దామంటే కొంచెం అంటే సాల్ట్ వేద్దాం ఫస్ట్గా.
ఇప్పుడైతే సరిపడినంత సాల్ట్ వేస్తా. ఇంక ఇప్పుడే మళ్ళీ మళ్ళీ కదా, సరిపడినంత అయితే వేసిన. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం దోస్తులు. చూడండి దోస్తులు, కూర ఎలా వండుతానో, సూపర్గా వండుతా అండి దోస్తులు. మీరు ఒకసారి ట్రై చేయండి. అందుకే అండి మా ఆయన చేసుకున్నాడు కూరలు వండుతుందనే. మా ఆయన చిన్నోడు కాదండి, తెలివిమంతుడు చాలా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇగో రాయలసీమ స్టైల్లో కాల్చిన చికెన్ అయితే ఇందులో వేసినా కదా. ఇప్పుడు ఈ కోడి ఏందనుకుంటారు ఫ్రెండ్స్, నాటుకోడి చికెన్ అండి. నాటుకోడిని అయితే నిప్పుకల మీద కాలుస్తారు కదా, కాల్చి మంచిగా స్కిన్ తీయరండి, స్కిన్ మీదనే పసుపు రాసి కాలితే కూర అయితే సూపర్ ఉంటుందండి. పల్లెటూర్లలో ఇలానే వేసుకొని తింటారు. నాటుకోళ్ళు బొచ్చెడన్ని ఉంటాయి, ఇంటికి ఒక 10 బాగానే ఉంటాయి. ఒకటి చదువుకుంటే 10 అట్లా 20 అవుతాయి. పల్లెటూరులో ఉండే అంత ప్రకృతి ఆ సిటీలో దొరకదండి. ఈ సిటీలో దొరకదు, ఆ సిటీ కాదు, అక్కడైతే దొరకది. అక్కడ ఉన్నంత ఆనందం ఎక్కడా దొరకది. ఇదైతే పాపం కోసింట్లో పడేసినాం, ఎంత ఎడుతుందో బిడ్డ, ఎడవక ఎడవక ఎడవక. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. మరి ఇప్పుడైతే మధ్యలో మధ్యలో కలపాలండి. చూడండి ఎట్లా ఆయిల్ అంతా చికెన్ పట్టేస్తుంది, గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్ చికెన్. ఇలా వండుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి చికెన్. కొంతమంది చికెన్ ఇష్టపడరు కదా, మటన్ చికెన్ నీసు తినని వాళ్ళు అయితే ఇలా దగ్గరికి ఫ్రెష్గా చేసి పెట్టాలి. వాళ్ళ ఫ్రెష్గా చేస్తే ఏంటంటే మంచిగా నచ్చుతుంది. ఇప్పుడైతే మళ్ళీ కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా. ఇది కొంచెం టైమే పడుతుంది అండి చికెన్ అయితే, ఎందుకంటే నాటుకోడి కదా కాబట్టి టైం పడుతుంది. ఎక్కువ గ్యాస్ హైలో కూడా కూరను ఉడికించద్దు, సిమ్ములో పెట్టి ఉడికించాలి. ఎందుకంటే టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ టైం తీసుకుంటే మంచిగా ఆవిరితో అందులో అందులో మగ్గిపోతుంది కాబట్టి బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు మన కోడి అయితే ఏందండి, ఆ ఇంటికాడ ఇత్తులు అవి ఇవి తిని బతుకుతుంది. మనకేంటంటే నాటుకోడి అది విధానం. ఇంకా సిటీలో దొరికితే ఆ బయలుదేరి కోళ్ళు, నా ఏమంటారు జుట్టు కోడి, అవి అయితే ఏంటంటే ఇంజెక్షన్స్తోనే పెరుగుతాయి కాబట్టి అవి తినడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్ కూడా ఉంటాయి మనకు. ఎంత వీలైతే అంత నాటుకోడి తినడం వల్ల అయితే చాలా మంచిది. ఎందుకంటారా ఇప్పుడు చాలా వచ్చే రోగాలకు వీటికి వేసే ఇంజెక్షన్స్కు, కానీ తప్పదు, సిటీలో ఉన్న వాళ్ళం అది తినక తప్పదు. కానీ అప్పుడప్పుడు ఒకసారైనా నాటుకోడి మీకు దొరికినప్పుడు అందుబాటులో తెచ్చుకొని తినండి, చాలా ఆరోగ్యం. దీనికి ఏంటంటే మనం చిన్నప్పటి నుండి ఒక కోడిని చదువుకుంటే దానికి పిల్లలు పుడతాయి కదా, మందు లేకుండా వేయకుండానే మన ఇంటికాడ పెరుగుతాయి. అంటే ఇంటికాడ ఇత్తులు బుక్కి అలా ఇలా తిరిగి అయితే మనకు కొంచెం ఇంటి ముందు ఉండే ఫుడ్ ఎట్లా ఉంటుందా, వీటికి న్యాచురల్ ఫుడ్ దొరుకుతుంది పల్లెటూర్లల్లో. ఇప్పుడు ఇక్కడ ఓన్లీ ఇంజెక్షన్స్తోనే ఇవి పెరగాలి అంతే కదా ఫ్రెండ్స్. నాటుకోడే తినండి సాధ్యమైనంత వరకు. ఇప్పుడే చూద్దాం ఫ్రెండ్స్, చికెన్ అయితే చూడండి ఎలా ఉందో, ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడైతే ఇలా మనం ఏంటంటే కారం వేసుకోవాలి. సూప్ కూడా పెట్టుకోవచ్చు అండి, నాటుకోడి సూప్ పెట్టుకోవచ్చు. కానీ మేము ఇద్దరమే కదా, అంత సూపు అవడదని చెప్పి నేనైతే ఫ్రై లాగా చేస్తున్నా. ఫ్రై కూడా సూపర్గా ఉంటుంది.
ఇప్పుడైతే కర్రీ అయితే ఆయిల్ మీదకి వచ్చింది. ఇప్పుడైతే కారం వేసుకోవాలండి. ఈ కారం ఎక్కడ తెచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్? రాయలసీమ కడప నుండి వచ్చింది. మా దోస్తు పంపించిండు. దోస్త్, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, పార్సల్ చేస్తాడు మా దోస్తు ఉంటాడు అక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే రాయలసీమ కారం వేద్దాం. స్పైసీ స్పైసీ ఉంటుంది, తింటే మంటో మంటో అనుడే ఫ్రెండ్స్, అలా ఉంటుంది. నేనైతే కొంచెం వేస్తున్నా, ఎక్కువ వేసినాం అనుకో కూర తినలేం మళ్ళీ, కాబట్టి చూసి వేసుకోవాలి. ఎందుకంటే కారం వేసి ఉప్పు కలపం కదా, అట్లా అయితే బాగా స్పైసీగా ఉంటుంది, చూసి వేసుకోవాలి. మన తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి. నేను ముందే సాల్ట్ వేసాను, కారానికి సరిపడినంత అయితే వేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో. చికెన్ ఇష్టం, చికెన్ ప్రియులు ఉన్నారా అండి ఎవరైనా? చికెన్ తినేవాళ్ళు మా ఇంటికి వచ్చేయండి. వేడి వేడి బగారా అన్నంలా చికెన్తో తింటే నా సామిరంగా ఉంటుంది, తింటే వదిలిపెట్టరు మళ్ళా, సువర్ణ చేత అట్లుంటుందండి. చూడండి ఇప్పుడైతే మసాలాలు కూడా వేద్దాం. కారం అయితే వేసినాం, కొంచెం కారం ఉడకాలి. ఇప్పుడైతే కారం ఉడకాలి. ఇప్పుడైతే కొంచెంసేపు మూత పెడదాం. చూడండి ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, కారం అయితే వేసినాం కదా, కలిపినాం కదా. ఇప్పుడైతే ఇంట్లో ఈ మసాలా కూడా అక్కడదే అండి, రాయలసీమ కడప నుండి వచ్చిన మసాలా. ఈ కూరలకి ఇదే స్పెషల్ అండి, ఎందుకంటే అప్పుడప్పుడు స్పెషల్గా చేస్తాం కాబట్టి. ఇది కూడా ధనియాల పొడి వేసుకోవాలి, ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మసాలాలతోనే కదా మన కూర ఫ్లేవర్ వచ్చేది, గ్రేవీ లాగా వచ్చేది. ఇది వ్యవస్థ ఇలా ఉంటుంది. ఇది చూస్తే మీకేమనిపిస్తుంది? తినాలని నోరు ఊరుతుంది. వాసన అయితే చంపుతుందండి నన్ను అయితే, గుమగుమలాడుతుంది. మా ఆయన ఇలా మా ఆయన ప్రయోగించిండు ఇలా చికెన్ చేద్దామే అని. సరే నీకంటే ఎక్కువ బంగారం అని చెప్పి అయితే చికెన్ తెమ్మన్నా, తెచ్చిండు. ఏం చేస్తాం, పొద్దున్నైతే మనం కోడిని కోసుకుందామని అడిగిండు. ఏం కోడి అని అడిగితే నాటుకోడి అన్నాడు. అక్కడ చికెన్ సెంటర్ కాడ కూడా నాటుకోడి అమ్ముతారండి. అయితే కేజీ ఎంత 500 ఎంత ఉంటుంది దాదాపుగా. ఒక కోడిని కొని దాన్ని కాల్చి దాన్ని కోసి అన్నీ చేసి పట్టుకొచ్చే వరకు మధ్యాహ్నం 12, 1 అయిందండి. ఇప్పుడైతే కూర ప్రిపేర్ చేస్తున్నా. ఆల్మోస్ట్ అయితే కూర అయిపోయింది. ఇంకా మా ఆయన తినుడే ఇక ఆలస్యం. ఇంకా అయితే నేను కొత్తిమీర వేద్దాను లాస్ట్గా, ఫైనల్గా. కొంచెం అయితే మసాలాలను పట్టాలి కదా ముక్కకు. లాస్ట్ అయితే కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు అది చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర అస్సలు ఫ్లేవర్ ఇచ్చేది. ఇది హైబ్రిడ్ కొత్తిమీర అండి, మన కొత్తిమీర అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే కలుపుదాం చూడండి మరొక్కసారి. మరి కూర సూపర్ ఉందిగా ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నేను చేసే వంటలు అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చేసేది కొంచెం ఎక్కడైనా మిస్టేక్ అయిందనుకో మీరు కూర అంత డ్యామేజ్ అయిపోతుంది మీ కూర. కాబట్టి చూస్ చేసుకోండి. గింత అంత ఉప్పు కానన్నా మసాలా కానన్నా ఎక్కడికన్నా పోయిందనుకో ఏం చేయలేం. కాబట్టి దాన్ని మనం చూసుకుంటే వేయాలి. లాస్ట్కి అయితే జీడిపప్పు వేయాలండి. లాస్ట్ అయితే కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు వేసి కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో జీడిపప్పులు లాగుతా అంటే కూర ఎమ్మి ఎమ్మి ఉంటుంది.
ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా రెడీ అయిందండి. చూడండి చికెన్ అయితే మీరు చూడండి, లాస్ట్ ఫైనల్గా కంప్లీట్ అయింది కూర అయితే. నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. కూర అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీకు అసలు కూడా ఎప్పుడు మర్చిపోయాను ఏందనుకుంటురా, రాయలసీమ నాటుకోడి ఫ్రై, చికెన్ ఫ్రై అన్నట్టు, అంటే నాటుకోడి. అయితే ఏంటంటే ఈ కోడికి స్పెషల్ ఏంది, చికెన్ ఫ్రై. అందరు గ్రేవీ చేస్తారు కాబట్టి మేము ఫ్రై చేసినాం, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది తినడం వల్ల అయితే చాలా బెనిఫిట్ ఉన్నాయి. మీకు నచ్చితే అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్గా చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది, కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. ఇప్పుడైతే కర్రీని బౌల్లో తీసుకుందామండి. చూడండి ఎలా ఉందో కర్రీ. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, ట్రై చేసుకొని తినండి. ఇప్పుడైతే నేను సర్వింగ్ చేసుకుంటున్నా కదా, మీకే ఎలా అనిపిస్తుందో చెప్పండి మీ ఫీలింగ్స్ని. అబ్బా, దీన్ని తింటే బాగుండు అనిపిస్తుంది కదా, కానీ తినండి చేసుకొని. కాబట్టి చెప్తున్నా. ఇప్పుడైతే ఒక లెగ్ పీస్, ఇది ఎవరికి అనుకుంటురా? నాకైతే అస్సలు కాదండి, మా ఆయన ఉండంగా నాకు దక్కుతుందా? చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే సూపరే సూపర్. బాయ్.